హాయ్ అండి, ఈరోజు మనం పెరుగు చట్నీ చేసేసుకుందాం. చూసారా, చక్కగా గడ్డ పెరుగు. దీంతో మనం పెరుగు చట్నీ చేసేసుకుందాం అండి. పెరుగు చట్నీ అంటే ఎక్కువగా అందరూ ఇష్టపడుతుంటారు. చూడండి, ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీరని రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ పెరుగుని తాలింపు పెట్టేసుకోవాలి. పెరుగుని ముందుగా కొంచెం అంతా ఉప్పు వేసి స్మూత్గా అయ్యేలాగా కలుపుకోవాలండి. మనకి మరీ గట్టిగా వద్దు అనుకుంటే కొంచెం అంత వాటర్ యాడ్ చేసుకొని కొంచెం జారుడుగా పెరుగుని ఇలా స్మూత్గా కలిపేసుకోండి. ఇలా కుదుపలు కుదుపలుగా లేకుండా చూడండి, ఇలా స్మూత్గా రావాలి. ఇప్పుడు మనం ఒక బాయిని పెట్టుకొని కొంచెం అంత ఆయిల్ చాలండి, ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోండి. ఇందులో మనం ఎండుమిర్చి, పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి పెరుగు చట్నీ. పులావా రైస్లో కూడా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి పెరుగు చట్నీ మాత్రం. ఇప్పుడు ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మొత్తం పూర్తిగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటాయి, పచ్చిమిర్చి అయినా ఉల్లిపాయ అయినా. ఇందులో కొంచెం అంత పసుపు వేసుకున్నాను. చూడండి, మొత్తం ఇలా కలిపేసేసి కొంచెం అంతా వేడయ్యేలాగా ఉంచేసుకొని స్టవ్ కట్టేసుకోవచ్చు. ఇందులో మనం వెల్లుల్లి కూడా వేసేసుకోవాలండి. మీకు ఇందులో చూపించలేదు కానీ వెల్లుల్లి ఒక 2-3 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి నూనెలో వేగనివ్వాలి. ఇప్పుడు మనం పోపు స్టవ్ కట్టేసి పోపు దింపేసుకొని స్టవ్ మీద నుంచి మనం ఉప్పు వేసి చక్కగా గిలకొట్టి పెట్టుకున్న పెరుగుని వేసేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే పెరుగు చట్నీ రెడీ అయిపోయినట్టేనండి. ఫైనల్గా ఇందులో ఇలా కలిపేసుకున్న తర్వాత కొత్తిమీర వేసేసుకుందాం. అంతేనండి, ఎటువంటి కూర లేకపోయినా కూడా అచ్చం ఈ పెరుగు చట్నీ వేసేసుకొని కూడా అన్నం అంతా చక్కగా తినేయచ్చు. మీలో ఎంతమందికి పెరుగు చట్నీ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన పులావా రైస్లు, బిర్యానీ రైస్లోకే కాకుండా మామూలు వైట్ రైస్లో కూడా పెరుగు చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలాంటి కూర లేకపోయినా కూడా పెరుగు చట్నీ ఒకటి చేసేసుకొని కూడా అన్నం మొత్తం తినేయచ్చు. చూడండి, ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉంటుందండి అసలు, చక్కగా వేడి అన్నంలో వేసుకొని తింటుంటే. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
మీరు కూడా ఇలాగే చేసుకుంటారా పెరుగు చట్నీని, లేదంటే వేరే రకంగా ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.